Hi friends, welcome to the channel. Andhra Pradesh రాష్ట్రంలో అసెంబ్లీ budget సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ budget సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యాశాఖకు లేదా విద్యకు ఎంత budget అలొకేషన్ జరిగింది. సో ఈ budget అలొకేషన్ రాబోయేటువంటి ఉపాధ్యాయ నియామకాల మీద ఎంత మేరకు ఖర్చు పెట్టబోతున్నారు. సో ఈ యొక్క budget ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించినటువంటి ఆ యొక్క విషయాన్ని ఏమన్నా రిఫ్లెక్ట్ చేస్తుందా అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చర్చించాము. ఎందుకంటే ఈ budget బట్టి మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి విద్యా సంస్కరణలన్నీ మనకు తెలిసిన విషయమే. సో విద్యా సంస్కరణలన్నీ స్వాగతించాల్సిన విషయమే. కాకపోతే అవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి లేదా తీసుకొచ్చిన విద్యా సంస్కరణలు ఫలితాలు ఇవ్వాలంటే తగినటువంటి ఉపాధ్యాయులు కూడా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ప్రభుత్వము ఎందుకో ఈ యొక్క ఉపాధ్యాయ నియామకాల విషయాల్లో జాప్యం చేస్తూనే ఉంది. సో ఆ యొక్క జాప్యం జరగకుండా త్వరగా ఈ యొక్క ఉపాధ్యాయ నియామకాలు చేపట్టినటువంటి విద్యా సంస్కరణలు ఫలితాన్ని ఇచ్చేలా ప్రభుత్వం చూస్తే చాలా బాగుంటుందన్నటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాలం యొక్క అభిమతమై ఉంటుంది. అయితే వీటన్నిటిని ఇంకా ఈ యొక్క బడ్జెట్లో విద్యకి ఏమాత్రము ఇంపార్టెన్స్ ఇచ్చారనే విషయాన్ని ఇప్పుడు డిస్కస్ చేస్తూ, వాటన్నిటిని నేను ఇక్కడ డిస్కస్ చేసే ముందు అసెంబ్లీలో జరిగినటువంటి budget allocation towards to the education అన్న విషయాలు నేను డిస్కస్ చేస్తున్నా. సో అవన్నీ డిస్కస్ చేసే ముందు let me thank you all who are watching my channel and supporting my channel. Thank you so much friends. Please like my videos, share my videos and subscribe my channel. మీరు మీ ఫ్రెండ్స్ కూడా రికమెండ్ చేయండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని. ఎందుకంటే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీ ముందుకు తీసుకొని వస్తుంటాను. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ వస్తుంది, తద్వారా మీ దగ్గర అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. So friends, please subscribe my channel. Hi friends, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలను మనం ఒకసారి పరిశీలిస్తే, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ budget సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ budget సమావేశాలు జరుగుతున్నటువంటి తరుణంలో ఏ శాఖలకి ఎంత budget కేటాయిస్తున్నారు అన్నటువంటిది అందరి మదిలో తొలిచేటువంటి ప్రశ్న. అయితే ఇందులో చాలా హైలైట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే, విద్యకు కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ని చాలా హైలైట్గా చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు నేను ఇప్పుడు ఇక్కడ డిస్కస్ చేస్తాను. అయితే ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము ఏర్పడినప్పటి నుంచి విద్య మీద చాలా ఎక్కువ ఫోకస్ పెడతా ఉంది. సో విద్యని చాలా హై ప్రయారిటీగా తీసుకొని ఆ యొక్క విద్య యొక్క క్వాలిటీని పెంచడానికి సాధ్యమైనంత వరకు కృషి చేస్తున్నట్లుగా మనం అర్థమవుతా ఉంది. సో అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కొన్ని విద్య మీద కొన్ని నూతన సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అయితే ఆ నూతన సంస్కరణలకు తగినట్లుగానే కొన్ని స్టెప్స్ వేయడం కూడా మనము గమనిస్తూ వస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో అవి నాడు నేడైతే ఏమి, తర్వాత విద్యా కానుక అయితే ఏమి, తర్వాత గోరుముద్ద అయితే ఏమి, తర్వాత వసతి దీవెన అయితే ఏమి, ఇలా అన్నీ చాలా స్కీమ్స్ విద్య మీద పెట్టినట్లుగా మనం గమనిస్తున్నాం. వాటిని ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతూ ఉంది గత 3 సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు జరిగే ఈ బడ్జెట్ సమావేశాలని మనం ఒకసారి పరిశీలిస్తే విద్యకు ఎక్కువగా బడ్జెట్ కేటాయించినట్టుగా మనకు అందుతున్నటువంటి వార్త. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే విద్యకు ఒక మంచి పునాదిని నిర్మిస్తున్నారనే చెప్పచ్చు. సో ఈ యొక్క పాఠశాల విద్యకు మాత్రమే, ఓన్లీ పాఠశాల విద్యకే 27,706.66 కోట్ల బడ్జెట్ని కేటాయించినట్టుగా జరుగుతుంది. సో దీని మీద విద్యావేత్తలు ఏమని చెప్తున్నారంటే, విద్యార్థుల కోసము చేసేది ఖర్చు కాదని, వారి భవిష్యత్తుపై పెట్టుబడి పెడుతున్నట్లుగా చూడాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు వేదికలపై చేసినటువంటి వ్యాఖ్యలకు ఈ యొక్క బడ్జెట్ రుజువుగా ఉందని ఈ యొక్క కొంతమంది విద్యావేత్తలు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే విద్యారంగంలో ప్రవేశపెట్టిన అన్ని పథకాలకు పుష్కలంగా కేటాయింపులు చేస్తూ బడ్జెట్లో మంచి ప్రాధాన్యత కల్పించారని కూడా వారు అభిప్రాయపడినట్టుగా మనకు అందుతున్నటువంటి వార్త. ముఖ్యంగా పాఠశాల విద్యకు అత్యధిక కేటాయింపులు జరపడం ద్వారా పెద్దపీట వేశారన్నది అర్థమవుతా ఉంది. ఉన్నత విద్యకు అవసరాలున్నంత మేరకు ఈ యొక్క బడ్జెట్ కేటాయించినట్టుగా కూడా అర్థమవుతా ఉంది. అయితే చదువు కోసం పెట్టే ప్రతి రూపాయి రాష్ట్ర అభివృద్ధికి తొలిమెట్టు అని చెప్పే ప్రభుత్వం బడ్జెట్ అంచనాల్లోనూ అదే రుజువు చేసిందని కూడా ఈ యొక్క విద్యావేత్తలు అభిప్రాయపడినట్టుగా మనకు అందుతున్నటువంటి వార్తలు. సో ఇక్కడ మనము క్లియర్గా గమనిస్తే విద్యాభివృద్ధి పథకాలు మరింత పకడ్బందీగా అమలు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఒక న్యూస్ ఐటమ్ ఇక్కడ మనం గమనించవచ్చు. ఇందులో పాఠశాల విద్యకు 27,706.66 కోట్లు మంజూరు చేసినట్లుగాను, అయితే గత ఏడాది కంటే 12.52% అధికంగా నిధులు కేటాయించినట్లుగాను ప్రభుత్వం వెల్లడించింది. సో అదనంగా అమ్మఒడికి 6,500 కోట్లు కూడా అలొకేట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా నాడు నేడు కూడా ఆ యొక్క budget ఎక్కువగానే అలొకేట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఈ గోరుముద్ద విషయంలో గోరుముద్ద వచ్చేసి 1596.25 కోట్లు అలొకేట్ చేయడం జరిగింది. అలాగే జగనన్న విద్యా కానుకకు కూడా 450 కోట్లు budget allocate చేయడం జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ విద్యకు కూడా 896.3 కోట్లు ఇంటర్మీడియట్ విద్యకు కూడా అలొకేట్ చేయడం జరిగింది. సో ఇదే ఈ స్టాటిస్టిక్స్ని, ఈ నెంబర్స్ అన్నింటినీ గమనించినట్లయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద చాలా ఫోకస్డ్గా ఉంది అన్నది ఇక్కడ రుజువైతా ఉంది. సో అందుకే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యా సంస్కరణలు కొంతమేర ఫలితాన్ని ఇస్తున్నట్లుగా కూడా అర్థమవుతా ఉంది. అయితే ఇక్కడ పెద్ద డ్రాబ్యాక్ ఏముందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇక విద్యా సంస్కరణలు వాటి ఇంప్లిమెంటేషన్ అంత మంచిగా ఉంది, కానీ కాకపోతే సరిపడినటువంటి టీచర్లను రిక్రూట్ చేసుకునే విషయంలో ప్రభుత్వం ఎందుకో ఇంకా ముందడుగు వేయలేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 3 లక్షల పైచిలుకు ప్రైవేటు స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళలోకి షిఫ్ట్ అయ్యారు. సో దీనివల్ల స్టూడెంట్ విద్యార్థుల సంఖ్య చాలా ఎక్కువైంది. సో ఈ వీళ్ళకి తగినంత నిష్పత్తిలో, తగినంత రేషియోలో ఉపాధ్యాయులు నియమించుకోకపోవడం అన్నది కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విద్యా సంస్కరణలో ఫలితాలు చూపించాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉంది. మరి అటువంటి ఆ ఏరియాలో ఉపాధ్యాయులను నియమించుకోకపోవడం అన్నటువంటిది అది హర్షించదగినటువంటి విషయం కాదు. సో కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఎలాగో ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలో జాబ్ క్యాలెండర్ గురించినటువంటి విషయం చెప్పింది కాబట్టి త్వరలోనే ఈ యొక్క మెగా డిఎస్సిని నిర్వహించి సో మినిమంలో మినిమం అంటే ఒక 30,000 ఉపాధ్యాయ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఉపాధ్యాయులు నియమించుకొని తద్వారా తీసుకొచ్చినటువంటి విద్యా సంస్కరణలను విద్యా సంస్కరణల యొక్క ఫలాలను త్వరలోనే చూడగలిగేటట్లు చేయాలని ఆశిద్దాం. ప్రభుత్వం కూడా ఆ మేరకు చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. సో ఇది విద్యకు budget కేటాయించడం స్వాగతించాల్సిన విషయమే, సంస్కరణలు తీసుకురావడము హర్షించాల్సిన విషయమే. అయితే దానికి తగినట్లు ఉపాధ్యాయులను కూడా నియమించుకొని ఆ యొక్క సంస్కరణలను రిజల్ట్ ఇచ్చేలాగా చేయాలన్నటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోరికగా ఉంటుందని ప్రభుత్వం గుర్తించాలని మనందరం కోరుకుందాం. సో ఇది మనకు విద్యకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఈ యొక్క budget assembly సమావేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బేస్ చేసుకొని ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరిగింది.